హాయ్ అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను చాలా ఈజీ రెసిపీ చూపిస్తున్నానండి. ఏంటి ఈవిడ ఫిష్ చూపిస్తున్నారు, చాలా ఈజీ రెసిపీ అంటున్నారని ఏం కంగారు పడద్దండి. ఈజీ రెసిపీ అంటే నేను చెప్పినట్టు ఈ ప్రొసీజర్లో కనుక చేస్తే మీరు దాన్ని చాలా ఈజీగా చేసేయచ్చు అనమాట. అంతేకాదండి, బ్యాచిలర్స్ అంటే వంటరాని వాళ్ళు కూడా దీన్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. జనరల్గా ఫిష్కి మనం మసాలా ఎంతసేపు పట్టించినా సరే అది ఆయిల్లో వేసినప్పుడు విడిపోతూ ఉంటుందండి. కానీ నేను ఇక్కడ ఫిష్ పీస్ చూపిస్తున్నాను చూసారా, దానికి అసలు మసాలా విడిపోలేదు, దానికి అంటి పెట్టుకుని ఉండిందనమాట. సో ఇది ఎలా చేయాలో మరి చూసేద్దాం రండి. ఫస్ట్ ఇలా బౌల్ తీసుకుని పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, సాల్ట్ 1 స్పూన్, కారం 1 స్పూన్, ధనియాల పొడి 1 స్పూన్, వేయించి పౌడర్ చేసుకున్న జీలకర్ర పొడి 1 స్పూన్, మిరియాల పొడి హాఫ్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ప్రిపేర్ చేసింది 1.5 స్పూన్, నిమ్మరసం ఒక ఫుల్ నిమ్మకాయని తీసుకుని రసం పిండేసుకోండి. అలాగే ఆయిల్ 2 స్పూన్స్ వేసుకుని వీటన్నింటిని బాగా చేతితోనే మిక్స్ చేయండి. మిక్స్ చేశాక ఇందులోనే గరం మసాలా 1 స్పూన్ వేసుకుని మనం రాక్ సాల్ట్ ఉంటుంది కదండి, రాక్ సాల్ట్తోనూ పసుపుతోనూ నీట్గా 2 టైమ్స్ వాష్ చేసుకున్న ఫిష్ పీసెస్ని ఇందులో యాడ్ చేసి ఇవి కూడా హ్యాండ్తోనే బాగా మిక్స్ అయ్యేటట్లుగా ఆ మసాలా కోటింగ్ అంతా కూడా ఫిష్ పీసెస్కి బాగా పట్టేటట్లుగా నొక్కుతూ ప్రెస్ చేస్తూ చక్కగా వీటన్ని కూడా మిక్స్ చేసేసుకోండి. ఇలా చక్కగా మిక్స్ చేసేసుకున్న వీటిని ఫ్రిడ్జ్లో పెట్టాలండి. ఖచ్చితంగా ఫ్రీజర్లో పెట్టాల్సిందే, ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే కన్ఫామ్గా పెట్టాలి. సో హాఫ్ అన్ అవర్ పాటు అందులోంచి పెట్టేసి తీసేసాను నేను. తీసేసాక ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఈ ఫిష్ పీసెస్ ఉన్నాయి కదా, 1 by 1 ఇందులో ఇలా ప్లేస్ చేసేయండి. పీసెస్ ఆయిల్లో వేసాక ఒక 3 to 4 minutes వరకు వాటిని అసలు మెదపద్దండి. మెదిపేస్తే ఆ కోటింగ్ అంతా విడిపోతుందనమాట. సో ఒక 4 మినిట్స్ తర్వాత ఇలా స్పూన్ ఏదైనా తీసుకుని ఇలా ఒకసారి టర్న్ చేసుకోండి. సో మళ్ళీ ఒక 2-3 మినిట్స్ తర్వాత మళ్ళీ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఉంచండి. సో ఇలా అటు ఇటు టర్న్ చేసుకుంటూ చూడండి, ఇలా కలర్ వచ్చేంత వరకు కూడా వీటిని ఫ్రై చేసేసుకోండి. నెక్స్ట్ వీటిని టిష్యూ పేపర్లోకి తీసుకున్న తర్వాత రిమైనింగ్ పీసెస్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకుని ఇదే విధంగా ఫ్రై చేసుకోండి. ఇంతేనండి, మళ్ళీ ఈజీగా ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. దీన్ని పప్పుచారు కాంబినేషన్లో కానీ టమాటా పప్పులో కానీ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరిన్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.